అసలు ఎందుకు చదువుతున్నాను, ఏం చదువుతున్నాను తెలియకుండా, అది నాకు ఎందుకు పనికి వస్తుందో తెలియదు. నాకు అనిపిస్తుంది కదా, నాకు నేను చేయాల్సింది ఇది కాదు, నేను ఇప్పుడు చదువుకుని నేను ఏం చేయలేను, నా లైఫ్లో అప్లై అవ్వదు. వాల్యుబుల్ టైంని ఎందుకు in the name of study, in the name of somebody's attestation or approval, ఒక సంతకం డిసైడ్ చేస్తుంది నీ calibre or your stature or your whatever, your character, your belief system ఒక సంతకం డిసైడ్ చేస్తుందా? అది చిన్న సంతకం, చిన్న క్వాలిటీ ఆఫ్ పేపర్ అయితే క్వాలిటీ తక్కువ, మంచి క్వాలిటీ ఆఫ్ పేపర్, మంచి క్వాలిటీ ఆఫ్ ఇంక్, మంచి క్వాలిటీ ఆఫ్ ఏదో what ever, పెద్ద పెద్ద పేర్లు, whatever is widely popular, no కదా, కాదు కదా. స్కూల్కి వెళ్ళినాడు, కాలేజ్కి వెళ్ళినాడు, యూనివర్సిటీకి వెళ్ళినాడు, బతకట్లేదా? అన్ని చదువులు చదివి Swiggy, ఓలా, Uber చేస్తున్న బతుకులు ఎంతమంది ఉన్నాయి బయట? ఇన్ని చదువులు పనికి రావట్లేదని కనిపిస్తున్నాయి కదా. English education system, Lord Macaulay English education system ఎంత సూపర్ సక్సెస్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంట్రడ్యూస్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది, ఇప్పటికే ఎలా ఉంది పరిస్థితి? ఎందుకు చదువుతున్నామో తెలియదు, అసలు చదువు అంటే విరక్తి. బ్యూటిఫుల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం so called Mister Raja Rammohan Roy fight చేసి మరి తెప్పించాడు కదా. సూపర్ ఫెయిల్యూర్ మోడల్ కనిపిస్తుంది కదా. ఎంతమంది లైఫ్లో చదువుకొని అదే అదే నాలెడ్జ్ని వాళ్ళ రియల్ లైఫ్లో అప్లై చేయడానికి ఎంతమందికి కుదురుతుంది? అదే ఉద్యోగం చేయడానికి కనీసం రిలేటెడ్ టు that చెప్పండి మీరు. Engineering, medicine, whatever courses, whatever universities, ఒక సంవత్సరంలో ఇండియాలో నుంచి ఎంతమంది వస్తారు బయటికి? గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, మాస్టర్స్ ఎంతమంది వస్తారు బయటికి? వాళ్ళందరూ అవే పనులు చేస్తున్నారా?
అప్రాక్స్ ఒక Twenty five lakhs.
మళ్ళీ మాట్లాడతారు ఇండియా is under developed అని. ఇంతమంది ఏం చేస్తున్నారు? ఎక్కడికి మాయమైపోతున్నారా? ఎవరికి వర్కౌట్ వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఒకడు ఎన్ఆర్ఐ అంటాడు, ఇంకొకడు యూఎస్ అంటాడు, యూకే అంటాడు, ఎవరికి తోచింది అది చేస్తున్నారు కదా. మళ్ళీ అసలు ఏంటి, ఇంతమంది ప్రొడ్యూస్ అవుతున్నారు కదా. మరి అంతమంది కలిసి ఏదో ఒక పని చేస్తే ఇంకా ఇంకా under developing, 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 ఇంకా అవే పేర్లా కొంచెం వెనక్కు ముందుకు వెళ్ళరా ఇంకా అక్కడైనా? వాళ్ళందరూ ఏం చేస్తున్నారు బేసికలీ? అవకాశాలు రాలేదట. అవకాశాలు రాలేదా? Then create one. Who is stopping you? What is stopping you? Knowledge లేదు, మన మన దగ్గర నాలెడ్జ్ లేదు కదా. మీరు చెప్పాలి ఆన్సర్స్, నేను క్వశ్చన్సే అడుగుతాను. నాకు ఆన్సర్స్ తెలుస్తుంటే నేను చేస్తుండేవాడినేమో కదా.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
ఇక్కడి నుంచి ఇక్కడ వరకు.
Okay. So why did you choose cinema?
I chose cinema. It didn't happen for the first time. Then I thought cinema chose me and it also didn't happen. ఏదో నా ఎక్స్పీరియన్స్లో నేను రకరకాల క్రాఫ్ట్లో, రకరకాల సినిమాల్లో, రకరకాల స్టేజెస్లో పనిచేయడం జరిగింది. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు నా నా బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ కాదు కదా. నాకు at every stage whenever I was kind of okay, నాకు కావాల్సింది తెలిసింది, ఇప్పుడు నాకు ఆ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంది, అది నేర్చుకోవాలని అని I was always clear. Maybe తొందర తొందరగా డైరెక్టర్ అయిపోయి తొందర తొందరగా ప్రూవ్ చేసుకొని తొందర తొందరగా వెళ్ళటానికి I was not in a rush, I was not in a race, I was not competing with anybody. నాకు కావాల్సిన విజన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి నాకు తెలియాల్సిన విషయాలు అది తర్వాత మళ్ళీ మెల్లిగా పెరుగుతూ, ఇంట్రెస్ట్ పెరుగుతూ, మేబీ క్యూరియాసిటీ ఆ పర్టికులర్ క్రాఫ్ట్లోనూ అలాగా it took time and I'm okay with that.
I don't believe I spend my time, I invested my time. కొంచెం క్వాలిటీ టైం అండ్ కొంచెం not so quality time. But చూపించాలి, చేయాలి, దానికోసం నేను నేర్చుకోవాలి. నాకు తెలియాలి what is the science behind it, how does it work and what is the best way to you know optimum output తీసుకురావడానికి, ఎఫెక్టివ్గా వాడాలంటే ఏం చేయాలి, ఇమ్మీడియట్ సొల్యూషన్స్ కావాలంటే ఏం చేయాలి. Cinema is not all about tools, cinema is not all about technique, it's not all about creativity. నా ఒపీనియన్ ప్రకారం, నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్, నా ఇన్ఫర్మేషన్, నా belief system, cinema is an idea. Tools are tools, the very same tools for the best of the cast and crew and whatever. ఎంత ఎఫెక్టివ్గా వాడటం తెలిసిన వాళ్ళు అంత experts. Even experts make some not so good films. It's not about judging anybody's work. అసలు విజన్ ఏంటి అది అందరికి అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. అంటే సినిమా ఇలాగే చేయాలి, ఇలా చేస్తే ఇలా వస్తుంది అని there there are no hard and fast rules. ఎవరికి తెలిసిన ఎవరి విజన్లో ఎవరికి కావాల్సింది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటారు. కొంతమందికి వర్కౌట్ అవుద్ది, కొంతమందికి అవ్వదు, కొంతమందికి బాగా వర్కౌట్ అవుద్ది. ఎవరి పని వాళ్ళు నేర్చుకొని ఎవరి పని వాళ్ళు చేస్తే బాగుంటుంది కదా సింపుల్గా. అన్నీ నేనే చేయాలి, అన్నీ నేనే, అది ఇది ఇది నాలుగైదు క్రాఫ్ట్లు చేసి అంటే దానికి ఏంటి ప్రూవ్ చేసుకోవటం, ఇప్పుడు ఎవరితోటి కంపీట్ చేసుకోవటం, ఎన్ని క్రాఫ్ట్లు అని అన్ని క్రాఫ్ట్లు చేసుకుని వాళ్ళే హీరో వాళ్ళే విలన్ చేసే అదే ఛాలెంజెసా? సినిమా అంటే ఒక పవర్ఫుల్ మీడియం, దాంతో ఏం చెప్పచ్చు, ఎలా చెప్పచ్చు. ఎంతసేపు సెల్ఫ్ సెంట్రిక్ అయినా నేను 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 నేనా, what is the content, what is the purpose, what is ఎలా చెప్పాలి. <clears throat> ఇదివరకు బాలచంద్ర గారి సినిమాలు చూడండి, సినిమాలో బ్యాలెన్సింగ్ యాక్ట్, ఫస్ట్ యాక్ట్, ఇంకా డిసెక్ట్ చేసి act one, act two, act three ఇట్లా గోల్డెన్ రేషియో ఇవన్నీ కాదు మాటలు. కాంటెంట్, సబ్జెక్ట్, రెలవెన్స్, ఏం చెప్పాలి, ఒక చిన్న బాధ్యత, ఒక ఒక రెస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు అంటే అప్పుడు అలా ఉండేవి, ఇప్పుడు ఇలా ఉండేవి అని చెప్పిన అంత అంత అవుట్డేటెడ్ అంత ఏం కాదు. నేను కాంటెంపరీ కూడా చూస్తా, ఎంజాయ్ చేస్తా masala films.
అంటే new age Film making మీకు నచ్చటం లేదా?
yeah చెప్పండి, న్యూ ఏజ్ ఫిల్మ్ మేకింగ్ అంటే మీరు డిఫైన్ డిఫైన్ దానికి దీనికి డిఫరెన్స్. నేను నేను ఒక సినిమా చెప్తా, దానికి దగ్గర దగ్గర కాకుండా అట్లీస్ట్ ఆ పెయిన్లో ఉండే దానికి రెఫరెన్స్ తోటి ఒక సినిమా తీసుకురండి, కాంటెంపరీ న్యూ ఏజ్ సినిమా. మీరు నేను ఒక సినిమా పేరు చెప్తా అంటే నేను ఛాలెంజ్ కాదు, ఇదేమి what you call that, you know కార్డులో గేమ్ వేస్తారు కదా అట్లా కాదు, డబ్ల్యూడబ్ల్యూఎఫ్ అనేది ఉంటుంది కదా అన్ని అట్లాంటి ఆ గేమ్ కాదు. నేను ఒక సినిమా పేరు చెప్తాను, ఆ సినిమాకి ఈక్వల్ టు న్యూ ఏజ్ సినిమాకి ఒకటి కంపారిజన్ కనీసం ఆ స్కేల్లో ఒకటి చెప్పండి, as a vision, as an experience. థియేటర్లో కూర్చొని మాయాబజార్నే చెప్తున్నా ఇప్పుడు చెప్పండి, దాంతో మాయాబజార్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు డిజిటల్ రివర్షన్ వర్షన్ కూడా వచ్చి ఉంటుంది, చూడండి ఒకసారి ఒకసారి చూడండి.
ఫోర్ కే
కాస్ట్, క్రూ, స్కేలు, గ్రాండియర్, You know చాలా ఉంటాయి దాంట్లో, ఎన్నెన్ని విషయాలు చెప్పారు దాంట్లో. మీరు పూర్తి కథ తెలియాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఏ సీన్ నుంచి చూసినా సరే అసలు ఏంటి అది ఆ స్కేల్ తోటి ఇప్పుడు కంపేర్ చేసి న్యూ ఏజ్ అంటే అన్ని సినిమాలన్నీ అలాగే ఉండాలి ఫార్మాట్ నా టెంప్లెట్ చెప్తున్నాను, just put giving you reference. చెప్పండి ఒకటి ఆన్ that scale. సరే, మిస్ అమ్మ స్టాండర్డ్స్ చాలా విషయాలు, not just one.
లేవు.
ఆ కాస్ట్, క్రూ అంటే మరీ అవుట్డేటెడ్ అంత పాత అనుకుంటే నేను లేటెస్ట్ సినిమాలు కూడా చెప్తా. ఆన్ that scale విచిత్ర సోదరులు, మన సింగీతం శ్రీనివాసరావు గారి సినిమా ఒకసారి చూడండి. ఆ రోజులకి వాళ్ళు కంప్లైంట్ చేయలే, మా దగ్గర లేవు ఎక్విప్మెంట్, మా దగ్గర లేవు టూల్స్ అని. అది చాలా సంవత్సరాలు పెద్ద మిరకిల్ సర్ప్రైజ్ అలా మిగిలి మిగిలిపోయింది కదా ఆ విజన్. దాన్ని సపోర్ట్ చేసే you know core team, cast and crew, ఆ విజన్ బిలీవ్ చేయాలి కదా ఫస్ట్. అసలు అసలు ఐడియా ఐడియానే క్రేజీగా ఉందంటే దాన్ని ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి, దానికి ఒక రీసెర్చ్. ఆయన కమల్ సార్ అక్కడ ఆయన నేర్చుకొని ఆయన ఎగ్జిక్యూట్ కూడా చేస్తాడు. ఇప్పుడు మనం డెడికేషన్ చాలా పెద్దది కదా, అంటే చేయట్లేదు వాళ్ళు. చూడండి బన్నీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, అదేదో సినిమాలో ఒక క్యాప్ హ్యాట్ ఏదో ఉంటుంది కదా, లవర్ ఆల్సో సాంగ్, yeah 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 ఆ సినిమాలో సాంగ్ చూడండి.
నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా.
అదంతా చేయడానికి వంద రకాలు ఉంటాయి ఆ షార్ట్ని ఎగ్జిక్యూట్ చేయడానికి, అచీవ్ చేయడానికి. That was his dedication, that was his commitment. అవసరం లేదేమో నాకు తెలియదు కరెక్ట్గా ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు, ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేశారని, బట్ అవుట్పుట్ కనిపిస్తుంది కదా. There is a difference between the original thing and copy, first copy, second copy, third copy.
అంటే ఆ సినిమాలతో కంపేర్ చేసే సినిమాలు లేవు కానీ ఇప్పుడు తీస్తున్నారు కదా.
నేను డెడికేషన్ గురించి అడిగితే చెప్తాను కదా, దాని గురించి కూడా రెఫరెన్స్ చెప్తున్నాను కదా.
లార్జ్ లార్జ్ స్కేల్లో కూడా సినిమాలు వస్తున్నాయి ఇప్పుడు. పాన్ ఇండియా, ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ కూడా మన తెలుగు మేకర్స్ తీస్తున్నారు కదా.
అవును, మంచిదే కదా గ్లోబల్ ప్లాట్ఫామ్ పైన మన సినిమాలు కూడా, అంటే ఇప్పటి నుంచే కదా, ఎప్పటి నుంచో చూస్తున్నారు.